ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ వాల్యూ CVP రికవరీకి సంబంధించి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ గత నవంబర్ 2024 మాసంలో విజయవాడలోని గౌరవ ఆంధ్రప్రదేశ్ High court లో పలు పిటిషన్లు దాఖలు చేశారు. ముఖ్యంగా 135 నెలల 11 సంవత్సరాల 3 నెలల పాటు సివిపి మొత్తాన్ని రికవరీ చేసిన తర్వాత కూడా ఆ రికవరీని నిలిపివేయకపోవడంపై వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ పిటిషన్లను విచారణకు స్వీకరించిన High court ప్రాథమిక వాదనలు విన్న తర్వాత పెన్షనర్లకు తాత్కాలిక ఊరట కల్పించింది. నవంబర్ 2024 నుండి తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు 135 నెలలు సివిపి రికవరీ పూర్తయిన పెన్షనర్ల నుండి ఎటువంటి రికవరీ చేయరాదని మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఆదేశాల మేరకు రాష్ట్ర ట్రెజరీ మరియు అకౌంట్స్ శాఖ తక్షణమే స్పందించి 135 నెలల రికవరీ పూర్తి చేసుకున్న పెన్షనర్లందరికీ రికవరీని నిలిపివేస్తూ అధికారిక మెమో జారీ చేసింది. అయితే మధ్యంతర ఉత్తర్వులు అనుకూలంగా వచ్చినప్పటికీ తుది తీర్పు ఎలా ఉంటుందోనన్న ఆందోళన పెన్షనర్లలో నెలకొని ఉంది. కేసు తమకు అనుకూలంగా వస్తుందని ఆశిస్తూనే ప్రభుత్వ వాదనలు బలంగా ఉండటం మరియు కోర్టు వైఖరి ఎలా ఉంటుందోనన్న భయంతో వారు ఉన్నారు. ఇక పెన్షనర్లు ఆందోళన చెందినట్లుగానే ఏప్రిల్ 28, 2025న గౌరవ High court ఈ కేసులకు సంబంధించిన అన్ని పిటిషన్లు కొట్టివేస్తూ తుది తీర్పును వెలువరించింది. పిటిషన్లను కొట్టివేయడానికి గల కారణాలను కోర్టు తన తీర్పులో స్పష్టంగా పేర్కొంది. అవేంటంటే, ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసే సమయంలోనే కమ్యుటేషన్ మరియు దాని రికవరీకి సంబంధించిన నిబంధనలు మరియు షరతులను అంగీకరిస్తూ సంతకం చేశారని కోర్టు గుర్తు చేసింది. కాబట్టి ఆ తర్వాత నిబంధనలను ప్రశ్నించడం సరికాదని అభిప్రాయపడింది. అలాగే పదవి విరమణ తర్వాత 15 సంవత్సరాల లోపే రికవరీ కాలపరిమితి పూర్తి కాకముందే పెన్షనర్ మరణిస్తే రికవరీ కాని మొత్తం ప్రభుత్వంపై ఆర్థిక భారంగా మారుతుందన్న ప్రభుత్వ వాదనను కోర్టు పరిగణలోకి తీసుకుంది. అలాగే కాలక్రమేణా వడ్డీ రేట్లు తగ్గాయని, దాని ఆధారంగా రికవరీ మొత్తాన్ని పునః సమీక్షించాలన్న పెన్షనర్ల వాదనను కోర్టు తోసిపుచ్చింది. వడ్డీ రేట్లు, ఆర్థిక భారం వంటి అంశాలను లెక్కించడం, వాటి ఆధారంగా విధాన నిర్ణయాలు తీసుకోవడం కోర్టు పని కాదని, అది ప్రభుత్వ పరిధిలోనిదని, అవసరమైతే వేతన సవరణ సంఘం PRC వంటి కమిటీల ద్వారా ప్రభుత్వం పరిశీలించుకోవాలని సూచించింది. ఇక High court తీర్పుతో పెన్షనర్లలో నిరాశ నెలకొంది. అయితే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అవేంటంటే, మధ్యంతర ఉత్తర్వుల కారణంగా రికవరీ ఆగిపోయిన వారికి, 135 నెలల పూర్తి కాని వారికి ఇప్పుడు రికవరీ పునఃప్రారంభమవుతుందని, ఇక 135 నెలలు పూర్తి చేసుకున్న వారి నుండి అదనంగా ఏదైనా వసూలు చేస్తారా లేదా అనే స్పష్టత లేదు. అయితే ఇప్పటికే 135 నెలల రికవరీ పూర్తి చేసుకున్న పెన్షనర్ల విషయంలో ప్రభుత్వం మానవతా దృక్పథంతో వ్యవహరించి వారి నుండి ఎటువంటి అదనపు మొత్తాలను తిరిగి రాబట్టకపోవచ్చని ఒక ఆశాభావం ఉంది. ఇక ఈ తీర్పు నేపథ్యంలో పెన్షనర్లు తమ ప్రతినిధుల ద్వారా రాబోయే వేతన సవరణ సంఘం PRC ముందు ఈ సమస్యను సమగ్రంగా ఉంచడం మంచిది. సివిపి రికవరీ విధానంలో మార్పులు తీసుకురావాలని, ముఖ్యంగా 135 నెలల తర్వాత రికవరీని పూర్తిగా నిలిపివేయాలని మరియు కోర్టు తీర్పు నేపథ్యంలో పెన్షనర్లపై ఎటువంటి ప్రతికూల చర్యలు పునఃప్రారంభం లేదా అదనపు వసూళ్లు వంటివి ఉండకుండా చూడాలని PRC కమిషనర్ను అభ్యర్థించవచ్చు. ప్రభుత్వంతో చర్చల ద్వారా సానుకూల పరిష్కారం లభించే అవకాశం ఉంటుంది.